అచ్చన్న విషయం ఏం జరిగింది? ఆయన ఒక లెటర్ ఎవరో రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఇది తెలంగాణలో అమలు చేస్తున్నారు బాగుందని ఆయన రాశారు. ఇది పరిశీలించి ఇమీడియట్గా ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయండి అని రాశాడు. దాని అర్థం ఏంటి? కింద సెక్షన్ ఆఫీసర్కి వెళ్తుంది, అధికారులు పరిశీలిస్తారు. ఇన్ఫాక్ట్ ఈఎస్ఐ హాస్పిటల్ విషయంలో రాష్ట్ర మంత్రి గారికి రాష్ట్ర మంత్రి గారికి ఎలాంటి ప్రమేయం ఉండదు. అలాంటిది ఆయన ఒక లెటర్ రాశారని ఆయన ఇబ్బంది పెట్టారు. ఇంకో పక్కన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు డీలర్ బండి అమ్మాడు, ఈయన కొన్నారు. ఒక డీలర్ బండి అమ్మాడు, ఈయన కొన్నాడు. డీలర్ హాయిగా తిరుగుతున్నాడు, కొన్నాడని జైలుకు పంపించారు. ఇది చాలా వింతగా ఉంది. ఇది ఎట్టుందంటే ప్రజలు రేపు వెళ్ళి ఒక స్కూటర్ కొంటారు, ఈ స్కూటర్లో ఇంజిన్ మారింది, మీరు పాత ఇంజిన్ వాడుతున్నారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పే పరిస్థితికి ఈ ప్రభుత్వం వచ్చింది. తూర్పుగోదావరి జిల్లాలో ఒక పెళ్ళికి వెళ్ళారు, ఒక పెళ్లి జరిగింది. తర్వాత ఆ పెళ్లి వివాదంలో ఉంటే జరిగిన పెళ్ళికి ఆ పెళ్ళికి యనమల రామకృష్ణ గారు, చినరాజప్ప గారు వెళ్ళారని వాళ్ళపైన కేసులు బనాయించారు. ఇంకా కూన రవి గారి పైన అయితే ఎన్నో కేసులు పెట్టారు. ఇప్పటికీ దాదాపు ముప్పై ఆరు మంది తెలుగుదేశం పార్టీ నాయకుల పైన దొంగ కేసులు పెట్టి ఎట్టి పరిస్థితులు లొంగించుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నారు. ayyannapatrudu గారు, ayyannapatrudu గారు సీనియర్, ఆయన ఏమన్నారు, హాస్పిటల్, నేను కూడా వెళ్ళా హాస్పిటల్ చూసడానికి. అసలు ఆ హాస్పిటల్ కట్టించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అది కూడా ayyannapatrudu గారు ఆనాడు పట్టుబడితే అన్నగారు శాంక్షన్ చేశారు. దాని తర్వాత chandraabunaidu గారు మోడర్నైజేషన్కి మూడు వందల పడక హాస్పిటల్ చేశారు. దాంట్లో ayyannapatrudu గారి తండ్రి ఫోటో ఉంటుంది, ఏ పార్టీ వచ్చినా ఆ ఫోటో ఉంటుంది. అలాంటిది ఆయన ఫోటో తీయేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు వెళ్ళి అడిగినందుకు ఆయన పైన నిర్భయ చట్టం పెట్టారు. ayyannapatrudu గారి పైన నిర్భయ చట్టం పెట్టారు. నేను ఇది ప్రజలందరికీ ఎందుకు చెప్తున్నానంటే, చూడండి, మీ తరపున ఎవరైతే పోరాడుతున్నారో, ప్రజల తరపున ఎవరైతే ఈ ప్రభుత్వం పైన యుద్ధం చేస్తున్నారో, ఈ jaganreddy గారు వాళ్ళందరినీ జైల్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు.